గాంధీ భవన్లో మంత్రి జూపల్లి మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
పత్రిక కేసీఆర్ మాటల్లో ఏమంటారు కదా, కేసీఆర్ మాటల్లో బాకా పత్రిక, కరపత్రిక, పతాక శీర్షికన హెడ్లైన్స్. నిన్నటి లక్ష్మీపతి కూడా హెడ్లైన్స్లో వచ్చింది. కేటీఆర్ మాట ఇంకో మాట్లాడు, గతంలో కూడా జరిగింది అన్నాడు. అంటూ ఆయన నిన్న మాట్లాడిన సందర్భంలోనే గంట్రావుపల్లికి సంబంధించి గతంలో జరిగింది అన్నాడు. గతంలో కూడా జరిగింది దానిపై ఇట్లే మాట్లాడిండ్రు. గతంలో జరిగింది అనే దానిపైన కూడా ఇట్లే మాట్లాడడం జరిగింది. హెడ్లైన్స్లో పాలమూరులో మరో రాజకీయ హత్య అంటే గతంలో ఇట్లే మాట్లాడు గంట్రాపల్లి. మీకు ఈ కాపీస్ మొత్తం కూడా ఛార్జ్షీట్ కాపీస్ మొత్తం ఇస్తాం. ఆ గతంలో ఆరోపణ గంట్రాపల్లిలో కూడా జరిగింది, రాజకీయ హత్య జరిగిందని నా పైన అది ఆరోపణ చేసిండ్రు. అది ఆల్రెడీ కేసు అయిపోయింది, వాళ్ళకి శిక్ష పడ్డది, వాళ్ళకి అన్నీ జరిగింది. దానికి సంబంధించిన మొత్తం ఇందులో స్పష్టంగా ఇందులో ఒక రెండు లైన్లు చదివి వినిపిస్తాను. The deceased అంటే ఆ గ్రామంలో చనిపోయినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని పేరు ఉంది ఇక్కడ, మల్లేష్ చనిపోయాడు. అంటే Mallesh, the deceased have land disputes with accused A1. చంపిన అతనితోటి ల్యాండ్ డిస్ప్యూట్ ఉంది A1. In this regard he held panchayat in the presence of village elders to so many times. గ్రామంలో ప్రజల సమక్షంలో రచ్చకట్టగడ వందల మంది సమక్షంలో పంచాయతీ చాలాసార్లు జరిగింది. Keeping it in this mind, దీన్ని దృష్టిలో పెట్టుకుని అతను the accused A1 warned the deceased, చనిపోయిన బెదిరించాడు, that he will kill him anyway whenever he used to quarrel with him. అంటే స్పష్టంగా నీవు నా చేతిలో చస్తావని కదా హెచ్చరించాడు. Meanwhile A1 went to the house of the deceased for a week ago and used to quarrel with the deceased and warned he will kill him forever. అంటే ఇంత స్పష్టంగా పోలీస్ దానిలో వాళ్ళ సొంత అన్నదమ్ములు ఎవరో కాదు చంపించింది వారి కింద. అంటే ఇంత మీరు చేసిన ఆరోపణకు ఇది ఒక నిరాధారమైనటువంటి ఆరోపణ చేసింది స్పష్టం. ఇవన్నీ మీకు కాపీలు పంపిస్తా, కేటీఆర్కు పంపిస్తా, అట్లాగే ప్రవీణ్ కుమార్ కూడా ఒక ఐపీఎస్ ఆఫీసర్ కదా, ఆయన కూడా పంపిస్తా. అటనే దేదినేనిపల్లి గతంలో అంటే వాళ్ళ అధికారం ఉన్నప్పుడు ఉన్న సందర్భంలో దానికి సంబంధించి కూడా అక్కడ కాశన అతను చనిపోయాడు. అతను మా పార్టీ కార్యకర్త, గ్రామంలో నాయకుడు.
అతన్ని పార్టీలోకి రమ్మని ఒత్తిడి చేసిండ్రు గతంలో, అతను పోలే, అతన్ని కూడా అతను మర్డర్ కాబడ్డాడు. ఆ రోజున నేను పల్లెత్తి మాట మాట్లాడలే, ఇది రాజకీయంగా ఆయన చంపించింది ఎప్పుడు మాట్లాడలే. అది ఇష్యూ ఉంటే పోలీసు చట్టపరంగా చర్యలు తీసుకుంటుంది. దాని తర్వాత ఏం తేలింది, మా పార్టీ కార్యకర్త అయినా కూడా అతను చనిపోయింది ఏ రోజు ఆరోపణ చేయలే, ఇదే కేటీఆర్ మేనో అదే అనడం ఎమ్మెల్యేని ఆరోపణ చేయలే, పార్టీ మీద ఆరోపణ చేయలే. దీనికి సంబంధించి కూడా రెండు లైన్లు చదివిస్తా. డిసీజ్డ్ అంటే చనిపోయిన అతను had illegal affairs with the wife of the accused since last 10 years. In this regard the accused A2 Sharada Lokesh was hatched a plan to kill the deceased whenever his wife and deceased two will together on 1st August 23, అంటే వాళ్ళ ప్రభుత్వంలో 1st August 23 at 1:32 hours while the deceased and accompanied with the wife of the A2 at agriculture land of Akuri Ramulu in the limits of Devendrapalli village. ఇది ఫ్యాక్ట్. అంటే ఇంత బట్టగాల్చి పట్టపగలు బట్టగాల్చి మీదేసి కార్యక్రమం చేస్తే వీళ్ళెట్ల రాజకీయ నాయకులు అవుతారు? ఏ లెక్క ప్రకారం? కొద్దిగానన్నా మతిస్థితి ఉండాలా? ఒక ఆయన ఐపీఎస్ ఆఫీసరు, ఒక ఆయన ఎన్ఆర్ఐ, కేటీఆర్, ప్రవీణ్ కుమార్ మన పార్లమెంట్లో కాంటెస్ట్ చేయడం జరిగింది. అంటే కనీస అవగాహన లేకుండా, అవగాహన అంటే దీని అవగాహన లేక కాదు, ఒక పోలీస్ ఆఫీసర్ అవగాహన ఉండదా? NRI working president, de facto CM KTR అవగాహన ఉండదా? అటువంటిది ఇటువంటి ఆరోపణలు చేసి పతాక శీర్షికలు హెడ్లైన్స్లో వార్తలు బర్తర్ఫు గురించి మాట్లాడతారు. డెఫినెట్గా ఏ రోజైతే నన్ను పొంగులేటిని బీఆర్ఎస్ పార్టీ బర్తరఫ్ చేసిండ్రో, మమ్మల్ని బర్తరఫ్ చేసినందుకే మిమ్మల్ని బర్తరఫ్ చేసిన ప్రజలు. ఇప్పుడు జరిగిన పార్లమెంట్ ఎన్నికలు కూడా మళ్ళీ కూడా బర్తరఫ్ చేసిండ్రు. ఇంకా మీకు లెక్కలు తెలియనట్టుంది, ఇంకా మత్తులో ఉన్నట్టుంది, బయలు గమ్మినాయి. అట్లే అంటే ఇంత దుర్మార్గంగా ఈరోజున అసలు వీళ్లకు నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు వాస్తవంగా. ఎందుకంటే వీళ్ళకి నైతిక విలువలు లేవు, నన్ను ప్రశ్నించేటువంటి నైతిక అర్హత కూడా లేదు వీళ్ళెవరికి కూడా. ఎందుకంటే ఇలా కేటీఆర్ సిరిసిల్లో మనందరం చూసినాం, నేరేళ్లలో దళిత కుటుంబాలని అక్రమంగా ఇసుక తరలిస్తూ ఉంటే ఎంత దారుణంగా ఘోరంగా హింసించి వాళ్ళని భయభ్రాంతి చేసి ఎంత ఘోరంగా చేసిండ్రో, మర్డర్ చేయడం అంటే లిటరల్గా అది ఇవన్నీ కూడా మళ్ళీ చెప్పాల్సిన అవసరం మీకు అందరికీ తెలుసు నాకంటే బాగా. అట్లా అటువంటి వ్యక్తి అలా మీకు మాట్లాడేటువంటి, నా పైన మాట్లాడేటువంటి అర్హత ఉందా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. అట్లాగే ఒకటే కాదు, మరి ఈ రోజున ఇటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు కాబట్టి వీళ్ళకి వేరే లేదు, ఇప్పుడు వేరే అంశం లేదు. ఈ ప్రభుత్వము, ముఖ్యమంత్రి Revanth Reddy గారు, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినటువంటి కార్యక్రమం ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తుంది. మొన్న ఏమనుకున్నారు, పార్లమెంట్ ఎన్నికల లోపు ఈ రైతు బంధు ఇవ్వలేరు అని ఏ దింపుడు గల ఆశగా పెట్టుకున్నారు. మాకు లాభం అది కూడా అయిపోయింది కదా. అట్లాగే 15th August లోపల రుణమాఫీ అన్నారు, అది కూడా జరగబోతూ ఉంది. అంటే వీళ్ళకు రాజకీయంగా ఏ ఒక్క అంశం కూడా లేదు. అది ఇటువంటి ఆరోపణలు చేస్తారు కాబట్టి 100% వీళ్ళపైన కూడా ఈరోజు కాబట్టి రేపటి తెలుస్తుంది కదా. ఎట్లయితే ఈ యొక్క గంట్రాపల్లి ఎట్లయితే ఆరోపణ చేసిన దానిపైన ఈ దేనిపల్లి ఇష్యూస్ బయటపడ్డాయి కదా, రేపు ఇది కూడా బయటపడుతుంది కదా, తెలుస్తుంది కదా. అప్పుడు మీ ముఖం ఎడబెట్టుకుంటారు. క్షమాపణ చెప్పాలంటున్నా, ఏదైతే ఆరోపణ చేసిండ్రో గంట్రాపల్లి ఇష్యూలో మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇవన్నీ పంపిస్తారు రేపే మీకంతా ఇంగ్లీష్ చాలా ఎక్కువ వస్తుంది కదా అని ఇంగ్లీష్ కాపీలను పంపిస్తా, చదువుకొని క్షమాపణ చెప్తావా మిస్టర్ కేటీఆర్, క్షమాపణ చెప్తావా మిస్టర్ ప్రవీణ్ కుమార్? బుద్ధి జ్ఞానం ఉండాలి మాట్లాడితే. చదవడం గొప్ప కాదు, ఎంత గొప్ప చదివింది గొప్ప కాదు, ఎన్ని చదువులు చెప్పిన చదువులు చదివింది గొప్ప కాదు, ఎన్ని పదవులు గొప్ప లెక్క కాదు. సంస్కారం ఉండాల, జ్ఞానం ఉండాల, నిజాయితీగా మాట్లాడడం ధైర్యం కావాల. నేను స్పష్టంగా మీరు ఇటువంటి ఆరోపణలు చేస్తే మరి నేను గతంలో నా చరిత్ర మొత్తం రాష్ట్రం మొత్తానికి తెలుసు, మా నియోజకవర్గాల ప్రజలు ఇంకా బాగా తెలుసు. ఇండిపెండెంట్గా గెలిచిన, ఆరో పర్యాయం గెలిచిన, ఇటువంటి తప్పుడు పనులు చేస్తే ప్రజలు ఊరుకుంటారా? ఆ మాత్రం జ్ఞానం లేదా? నేను అందుకని మీరేమన్నారు, సిబిఐ కాకపోతే జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసుకోండి. అంత దూరం ఎందుకు? మీరందరూ పోండి, గ్రామంలో గ్రామ ప్రజల ముంగట చెప్పండి. ఎక్కడైతే గ్రామ ప్రజల ముంగట ఇదే గంట్రాపురం పోండి మీరు. నేను సవాల్ విసురుతా ఉన్నా, ఇదే కేటీఆర్ను, ఇదే ఆయనతో పాటు పోయినటువంటి వాళ్ళందరినీ కూడా ప్రవీణ్ కుమార్ ఇంకోరైనా ఇదే గంట్రాపురం ఆమె ఆరోపణ చేసింది కదా, నిన్న ఎటువంటి ఆరోపణ చేసిండ్రో ఇదే ఆరోపణ గంట్రాపల్లి చేసింది కదా. మీకు ధైర్యము దమ్ము ఉంటే డైరెక్ట్గా గ్రామాల గురించి చౌరస్తాలు నిలబడండి మీరు ప్రజల సమక్షంలో, దమ్ము ధైర్యం ఉంటే. రేపు కూడా ఇదే లక్ష్మీపల్లిలో ఏం జరుగుతుందో మనం we to wait for the enquiry.
24 అవర్స్ కాలే. అంటే ఉదయం జరిగితే ఇప్పుడు మధ్యరాత్రి ఎప్పుడు జరిగితే తెలియదు. ఉదయం అసలు ప్రజలకు తెలిసిందే ఉదయం. ఉదయం తెలిస్తే మీరు 11 గంటలకు తయారైనరు, మధ్యలో అడిపోయినారు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? కనీసం నీవే మాట్లాడినావు పూర్వాపరాలు తెలుసుకుందామని, మరి పూర్వాపరాలు తెలియకుండా ఎట్లా ఆరోపణలు చేసినావు? అంటే దుగ్ధ కాదా ఇది? మా మీద కోపం కాదా? మీకు ఏం దొరకలేదు కాబట్టి ఇటువంటి చేస్తారా? నేను క్షమాపణ డిమాండ్ చేస్తా ఉన్నా. ఇంకొకసారి ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేస్తే, ఇప్పుడు చెప్తే నిజంగా నేను ప్రెస్లో మాట్లాడుతా ఉన్నా, రా చౌరస్తాకు రా, నీవు ప్రవీణ్ గారు రా, 7 గంటల అడుగు వస్తా నేను. ఆ బాధ్యత కుటుంబాలు పిలిపేయండి. బేకూఫ్ నాయకులు బేకూఫ్ మాటలు మాట్లాడుకుంటూ మీ బేకూఫ్ మాటలు కూడా ఇతర అంటే పబ్లిక్ అంతా చూతే చేస్తారా? మీ బాకా ఉదయ పత్రిక మీడియా అడ్డం ఉందని. You are unfit to be a politicians. ఈ రోజు దాకా నేను ఎటువంటి తప్పుడు ఆరోపణలు ఇక్కడ చేసినా ఎవరిపైన ఎన్నో జరిగినాయి. మీకు ఇంకోటి చెప్తా ఉన్నా, నేను రాజకీయాలు రాకముందుకు నాకంటే ముందున్నటువంటి సందర్భంలో చాలా గ్రామాల్లో 107 కేసులు ఉండినాయి పార్టీల మధ్యలో. నేను వచ్చిన తర్వాత అన్ని పార్టీలు పిలిపించి కూర్చోబెట్టి, రాజకీయం మంచి సంస్కృతి కాదు, మన ఆలోచన ఎప్పుడు కూడా గ్రామాలు అభివృద్ధి చెందాలి.